Hi hello, welcome to G R T V. Aarogyasri బిల్లులు చెల్లించాలంటూ ప్రైవేట్ హాస్పిటల్స్ సమ్మె చేస్తున్నాయి. కనీసం ఆ నెట్వర్క్ హాస్పిటల్తో మాట్లాడి సేవలు కొనసాగించేలా చేసే నాయకుడే లేడు. రాష్ట్రంలో వైద్యాన్ని గాలికి వదిలేసింది ఈ ప్రభుత్వం అని మండిపడ్డారు మాజీ మంత్రి kurasala kannababu.
Private hospitals సమ్మెలో ఉన్నాయి. ఆరోగ్యశ్రీని మీరు మా బకాయిలు ఇవ్వండి అని చెప్పి విజయవాడలో కనీసం ఒక వెయ్యి మందికి తక్కువ కాకుండా డాక్టర్లు వెళ్ళి, ప్రైవేట్ డాక్టర్లు వెళ్ళి ధర్నా చేశారు నిన్ననే. కనీసం వాళ్ళని పిలిచి మాట్లాడి కూర్చోబెట్టి గౌరవంగా, ఇదిగో సమస్య ఇది, ప్రభుత్వం తరపున మేము ఇది అనుకుంటున్నాం, మీరు ఈలోపు సేవలు ఆపొద్దు అని చెప్పే నాదుడే లేదు ఈ గవర్నమెంట్లో. తండ్రి దుబాయ్లోని, కొడుకేమో ఆస్ట్రేలియాలో తిరుగుతాడు, ఇక్కడ పట్టించుకున్నవాడు లేడు. మూడు వేల కోట్లు పత్రికల్లో చూశారు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఏదో రిలీజ్ చేశామని. ఎవరిని అడిగినా, ఏ ఆసుపత్రిని అడిగినా మాకు రాలేదు మాకు రాలేదు అంటున్నారు. మరి పేపర్ల మీద రిలీజ్ చేశారా? ఒకవేళ రెండు వందల యాభై కోట్లు రిలీజ్ చేస్తే దీనికి ఒక సిస్టమ్ ఉంది కదా, ఎఫ్ఐఎఫ్ఓ అని, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ సిస్టంలో కదా బిల్లులు ఇవ్వాలి. మరి ఎవరికి ఇచ్చారు? పోనీగా పలానా తేదీకి మీ బిల్లులు ఇస్తాము, మీ బకాయిలు ఇస్తాము, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇబ్బందులు ఉన్నాయి అని వాళ్ళని కూర్చోబెట్టి చెప్పే బాధ్యత అన్న ఈ ప్రభుత్వానికి ఉందా? మీరు ఆరోగ్యశ్రీ మీద, ఆ పథకానికి ఉన్న ఖ్యాతి మీద ఈర్ష్యపడుతున్నారా? దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని ఆయన మీద ఈర్ష్యపడుతున్నారా? దేనికోసం ఈ పథకాన్ని ఆపేస్తున్నారు? అనారోగ్యాలు మొదలుకొని పెద్ద పెద్ద ఇన్ఫెక్షన్స్ వరకు ప్రబలుతున్నాయి కదా, దీని మీద మీ ప్లాన్ ఏంటి? లేకపోతే మీరు ఇంకోటి చెప్పండి, అనౌన్స్ చేయండి, మేము ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేసాం కాబట్టి ప్రజలందరూ ఏమనుకోవద్దు, మీరు బతికి ఉండాలనుకుంటే మీ తిప్పలు మీరు పడండి అని అనౌన్స్ చేస్తారంటే చేయండి. హాస్టల్లో పిల్లలకి తాగునీరు ఇవ్వకపోతే వాళ్ళేమో కామెర్లు వచ్చి చచ్చిపోతారు. ఇంకో గ్రామంలో ఊరు మొత్తం మీద ఎందుకు చనిపోయారో తెలియదు, నీళ్లు కలుషితమో గాలి కలుషితమో నలభై ఐదు మంది చనిపోయారని ఆ గుంటూరు జిల్లాలో వార్తలు వస్తున్నాయి, పల్నాడు ప్రాంతంలో. మీకు చీమ కుట్టినట్టనే లేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.